Welcome to HM24 news. Shankarpally municipality 8వ ward స్వతంత్ర కౌన్సిలర్ అభ్యర్థి పీచరి అఖిల యాదవ రెడ్డి మాట్లాడుతూ ప్రజల సహకారంతో ఘన విజయం సాధిస్తామన్నారు.
పీచరి అఖిల యాదవ రెడ్డి, 8వ వార్డు మున్సిపల్ శంకర్పల్లి. ప్రజలకు ఊరు మంచి చేయాలని చేస్తున్నాం.
ఉన్నాయి,
రోడ్లు, గుళ్ళు, మోరీలు, ప్రతి ఒక్క సమస్య నెరవేర్చాలని కోరుకుంటున్నాం.
చాలా సమస్యలు ఉన్నాయి.
ఇండిపెండెంట్ గా పోటీ చేయడానికి కారణం ఏమంటారు?
మా కాంగ్రెస్ టికెట్ ఇవ్వలేరు.
కాంగ్రెస్ టికెట్ రాలేదు మాకు.
అంటే
10 ఇయర్స్ నుండి మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం మేము చాలా ఇబ్బందులు పడ్డాం, కానీ మాకు కావాలని ఇవ్వలేరు.
ఓకే ఓకే, అంటే స్థానికంగా ఉంటున్నారా మీరు ఇక్కడ?
అదొకటే మాకు.
ఉన్నాము మేము, ఏ పార్టీ మారలేము,
ఇక్కడనే ఉన్నాం మేము, ఇక్కడనే ఇల్లుంది, ఏ పార్టీ మారలేదు మేము, ఎప్పుడు కూడా మారలేము.
ఎన్ని ఓట్లు ఉన్నాయండి ఇక్కడ మీ వార్డుకి?
ఒకటే పార్టీ ఉన్నాం.
1390.
1390 ఓట్లు ఉన్నాయి.
1390.
ఒకవేళ గెలిస్తే మళ్ళీ ఏమైనా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా?
గెలిచిన తర్వాత, ప్రజెంట్
గెలిచిన తర్వాత
గెలిచిన తర్వాత చెప్తాము,
గెలిచిన తర్వాత ఆలోచిస్తాం,
చెప్తాం,
గెలిచిన తర్వాత ఆలోచన చేస్తాం.
గెలిచిన తర్వాత ఆలోచిస్తాం.
గెలిచిన తర్వాత ఆలోచిస్తాం మేము.
8వ వార్డు తరఫు నుంచి మేము అఖిల యాదవ్ రెడ్డి సైడ్ నుంచి నించున్నాము. నాకు కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్ కావాలండి. ఇక్కడ మా ఊర్లో అపోజిషన్ పార్టీ వాళ్ళు సీసీ కెమెరాస్ ఉన్నాయి, మాకు చాలా పలుకుబడి ఉంది, మేము సీసీ కెమెరాస్ పెట్టిస్తున్నామని చెప్తున్నారంట. వరల్డ్లో ఎక్కడ ఉండయండి, ప్రపంచంలో ఎలక్షన్స్ అనే వాటికి ఎప్పుడు సీసీ కెమెరా ఉండదు. జనాలు ఎట్లా నమ్ముతున్నారో మాకు కూడా అర్థం అవ్వట్లేదు. అట్లా అన్ని రివర్స్ ప్రచారం చేస్తున్నారు. మమ్మల్ని అట్లీస్ట్ ప్రచారం కూడా చేసుకొని ఇవ్వట్లేదు. మేము ఒక ఇంటికి ప్రచారంకి వెళ్తే ఫోటోలు వీడియోలు తీస్తున్నారు. మా ప్రచారం మేము చేసుకుంటాము, మమ్మల్ని అడ్డుకోవడానికి వాళ్ళెవరు? జనాలందరినీ బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ సైడ్ తిప్పుకుంటున్నారు. సీసీ కెమెరాలు ఉంటాయి, మేమంతా రూలింగ్లోకి వస్తే, గెలిచి రూలింగ్లోకి వస్తే మా చేతిలో ఏమి ఉండదంట. పవర్ ఎందుకు ఉండదు? గెలిచిన వాడిదే కదా పవర్ అనేది. మా సైడ్ చాలా మంది ఉన్నారు. మేమైతే పేడ్ జనాలను ఎవరిని వెనకాల తిప్పుకోవట్లేదు. మేమందరం ఉన్నాం ఇక్కడ సపోర్ట్ చేయడానికి. ఇప్పుడైనా జనాలు వాళ్ళ కళ్ళు తెరుచుకుంటే బాగుంటుంది. ఒక్కరోజు 500 చేతి నోట్లో చేతి పెట్టేసి మొత్తం రూలింగ్ చేస్తామంటే కాదు. మీ ఊర్లో సమస్యలు, ఈ మన ఊర్లో ఉన్న సమస్యలు అన్నిటిపైన పోరాడడానికి మేము సపోర్ట్ చేస్తున్నాము. ఎక్కడా సీసీ కెమెరాలు ఉండవు, అదైతే మాకు తెలుసు. మరి కొత్తగా రూల్ ఏమొచ్చిందో ఎలక్షన్ కమిషనే చెప్పాలి. అందరూ దయచేసి ఉంగరం గుర్తుకి ఓటేయండి. We support for ring. ఉంగరం గుర్తుకే.
విన్నపం ఏంటంటే ఉంగరం గుర్తు మీద తప్పకుండా ఓటేసి గెలిపియాలి. ఫస్ట్ ఒకటి చేసే పనులు చాలా ఉన్నాయి. ఇదివరకు ఉన్న 10 సంవత్సరాల నాయకుడు ఇప్పుడు ఏదైతే చేతి గుర్తు మీద నిలబడ్డాడో ఆ నాయకుడు 10 సంవత్సరాలు ఎమ్మెల్యే సర్పంచ్గా ఉండి ఏమి చేయలేడు ఊరి మీద. ఇప్పుడు డబ్బులు ఇచ్చి పరపతితోనే డబ్బులు ఇచ్చి సీటు కొనుక్కున్నాడు. పే సీట్ అంటారు దాన్ని. పేమెంట్ పెట్టి సీటు కొన్నాడు.
రేవంత్ రెడ్డిని ఎట్లయితే పేసీట్ అని టీఆర్ఎస్ వాళ్ళు ఎట్లా అంటున్నారో ఇప్పుడు మేము కూడా అదే మాట అంటున్నాము. మేము గత సంవత్సరం ఆయన ఇంతవరకు కూడా కండువా వేసుకొని తిరగలేడు కాంగ్రెస్ పార్టీలో. 24 గంటలు కంటిన్యూ మేము ఉన్నాము. 10 సంవత్సరాల నుంచి వీళ్ళు ఉన్నారు, అంతకుముందు నుంచి కూడా మేమే ఉన్నాం. అందులో ఉన్నోళ్ళంతా పేడోళ్ళు మొత్తం అందులో ఉన్నోళ్ళు టీఆర్ఎస్లోకి వెళ్ళి వచ్చి అందులో నిలబడ్డారు. వాళ్ళు మాత్రమే, వేరే వాళ్ళు ఎవరు లేరు. అని ఇప్పుడు ఆ పక్క జరిగితే అందులో కాంగ్రెస్ పార్టీ మనుషులే లేరు. ఇప్పుడు ఉండేది మొత్తం ఇక్కడ Congress party, original Congress party మనుషులు ఉన్నారు. ఆయన చేయడం కూడా అన్నీ ఎట్లుంటాయి అంటే డబల్ డబల్ చేసిన ఏ పని కూడా సరిగ్గా చేయలేదు ఇంతవరకు. ఈ ఉన్న నాయకులు వీళ్ళందరూ కూడా 10 సంవత్సరాల కింద ఆయన బడి ఉన్న వాళ్ళే. ఇప్పుడు ఉన్న నాయకులు ఇక్కడ నిలబడ్డ మ్యాక్సిమం 70% వాళ్ళే, ఆయన బడి ఉన్న వాళ్ళే. ఈ రోజు పైసలు ఇచ్చి డబ్బుతోని కొనుదామని ఆయన చేస్తున్నాడు. అది చెల్లవు, పబ్లిక్లో అందరికీ తెలిసిపోయింది, అందరికి తెలుసు కూడా. ఆ పబ్లిక్ కూడా ప్రతి ఒక్కరు ఏమంటున్నారంటే విజయం ఉంగరం గుర్తు, అఖిల యాదవరెడ్డి గుర్తు అని చెప్పని చెప్తున్నారు. అంతకంటే మించి ఇంకా నేను ఏం చెప్పలేను.
మాకు న్యాయం కావాలి ఉంగరం గుర్తుకు.
న్యాయం ప్రతి గ్రామ ప్రజలు, 8వ వార్డు గ్రామ ప్రజలు దయచేసి ఆలోచించి ఉంగరం గుర్తు మీద ఓటేసి గెలిపియాలి, అఖిలను గెలిపియాలని ప్రార్థిస్తున్నా.
మా ఊర్లో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ మేము తీర్చుకోగలమనే నమ్మకంతో అఖిల యాదవ్ రెడ్డి గారికి మేము సపోర్ట్ చేస్తున్నాము. తప్పకుండా గెలిపిద్దామని నిర్ణయించుకున్నాము. గెలిపిద్దాం. అంటే మేము ముందు నుంచి కాంగ్రెస్లోనే ఉన్నాము. మా కాంగ్రెస్ సీటు ఇవ్వకుండా వాళ్ళే ఇచ్చేసిర్రు. అసలు మాకు ఆ సపోర్ట్ ఉంటే మాకు ఇంకా ధైర్యంగా ఉండేది. ఆ ఛాన్స్ కూడా మాకు లేకుండా చేసిర్రు. కానీ మేము ధైర్యం కోల్పోకుండా అఖిల యాదవ్ రెడ్డి గారిని గెలిపిద్దామని నిర్ణయించుకున్నాము.
అయితే వాళ్ళది ఏంటంటే అధికారం ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి వస్తారు వాళ్ళు. టీఆర్ఎస్, బీజేపీ, మన ఎంపీకి అయితే బీజేపీ వేసాం అంటారు, ముస్లింల కాడికి వస్తే కల్లా ఇప్పుడు కాంగ్రెస్ అంటారు. వాళ్ళు గంటకో పార్టీ మారుతున్నారు. ఇప్పుడు ఆయన కొడుకు ఎంపీపీ, శంకర్పల్లి ఎంపీపీ టీఆర్ఎస్. ఈయన ఇప్పుడు టికెట్ గురించి కాంగ్రెస్ గెలవనికే. మేము ఆల్రెడీ స్థానిక పుట్టి నుంచి మా కాంగ్రెస్ అట్లుంది. దయచేసి అఖిల యాదవ్ రెడ్డికి రింగు గుర్తుకు ఓటు వేయగలరని మనవి.
ఆయన భూములు అమ్ముడు ఆయన పని, కబ్జాలు చేసుడు ఆయన అంతా అంతే. ఊరు మీద పడి ఆయన దోయనికనే మళ్ళా ఊరిని అమ్మేశాడు ఆయన.
బంగ్లాలో ఒక్కొక్క ప్లాట్ లేదు అని
కుల్లా చెప్తున్నా, ఊరిని అమ్మేశాడు ఆయన. ఆయన ఊరిని అమ్మనికనే ఆయన వాళ్ళ గెలిచినా కానీ ఆయన ఉన్న బాడీ కార్డులు మమ్మల్ని కొట్టి ఆయన పనులు కావు ఏం కావు. ఒకటే మాట ఆయనకు చెప్పేది.
భయపడిస్తుంది ఇంటికి వచ్చి.
మొత్తం రాజకీయం బాడీ కార్డులను చేసి రాజకీయం చేస్తుండు ఆయన అంతే. సీసీ కెమెరాలు పెట్టి అది ఇది పెట్టి పోరలను భయపడి ఎత్తుకోకూడదు అది ఇది చేస్తుండు. మళ్ళీ బస్సులు కట్టి అందరినీ తోలుకొని పోతారంట. అదే ఆయన గెలిచే ఊరిని అమ్మేశాడు, అదే పక్క, వేరేది ఏం లేదు. ఆయన ఊరిని అమ్మనికని తలిగాడు.